Hi friends, welcome to Orey Macha YouTube channel. Asia Cup 2025లో super 4లో వచ్చేసరికి టీమిండియా బంగ్లాదేశ్తోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ 11లో ఒక మార్పు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ మార్పు ఏంటిది, ఎవరిని పక్కన పెడతారు, అతని ప్లేస్లో ఎవరిని తీసుకోబోతున్నారు అనే విషయాల గురించి, అదేవిధంగా ఓవరాల్గా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, మ్యాచ్ ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. asia cup 2025 వచ్చేసరికి గ్రూప్ దశ మ్యాచ్ సక్సెస్ఫుల్గా అయితే ముగిసినాయి. సూపర్ 4 మ్యాచ్లు అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడో మ్యాచ్లో ఈరోజు వచ్చేసరికి శ్రీలంకతోటి మాత్రమైతే పాకిస్తాన్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు మాత్రమైతే ఫైనల్గా అయితే అర్హత ఉంటుంది. ఓడిపోయిన జట్టు మాత్రమైతే సూపర్ 4 నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం ఉంది. ఈ మ్యాచ్ తర్వాత సూపర్ 4లో మరో సూపర్ 4లో వచ్చేసరికి బంగ్లాదేశ్తోనైతే మన భారత్ అయితే తలబడబోతుంది. ఇప్పటి వరకు asia cup 2025లో వచ్చేసరికి తొలి సూపర్ 4లో వచ్చేసరికి టీమిండియా పాకిస్తాన్ పైన అద్భుతమైన విజయం సాధించి అయితే జోర్మీనా ఉంది. అయితే ఇప్పుడు అయితే తర్వాత మ్యాచ్ వచ్చేసరికి బంగ్లాదేశ్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11లో చూసుకుంటే పెద్ద మార్పులు అయితే ఉండకపోవచ్చు అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఒకవేళ మార్పు ఉంటే మాత్రమైతే ఒకే ఒక మార్పు అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. గత మ్యాచ్లో చూసుకుంటే అక్షర్ పటేల్ మాత్రమైతే తన పూర్తి స్థాయి కూడా బౌలింగ్ అయితే వేయలేకపోయాడు. కేవలం అంటే కేవలం ఒకే ఒక్క ఓవర్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు సూర్యకుమార్ యాదవ్ ప్లానింగ్లో ఉందా లేకపోతే అక్షర్ పటేల్ యొక్క కండిషన్ బాగాలేదా అనేది అయితే క్లారిటీ అయితే లేదు. కేవలం ఒకే ఒక్క ఓవర్ మాత్రమే వేయడం జరిగింది. ఇది ఒకే ఒక్క మార్పు మాత్రమే ఉంటుంది. మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పు అయితే ఉండకపోవచ్చు. మరి అక్షర్ పటేల్ ఫుల్ ఫిట్గా ఉంటే అతనే కొనసాగుతాడు, లేదంటే మాత్రమైతే అతని ప్లేస్లో వచ్చేసరికి రింకు సింగ్ని అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి, మ్యాక్సిమం అయితే అక్షర్ పటేల్ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, దీనిపైన అయితే ఇప్పటివరకు అయితే క్లారిటీ అయితే లేదు. అయితే బంగ్లాదేశ్తో తలపడే టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉంటుంది. అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు సామ్సన్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివం దుబే, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రాలతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే టీమిండియా అయితే అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే గత మ్యాచ్లో మాత్రమైతే మన టీమిండియా కొన్ని మిస్టేక్స్ అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా హార్దిక్ పాండ్యా మాత్రమైతే దారుణంగా అయితే పరుగులు ఇవ్వడం జరిగింది. అది స్పిన్కు అనుకూలించే పిచ్చుల పైన కూడా జస్ప్రీత్ బుమ్రా లాంటి పేసర్ మాత్రమైతే దారుణంగా పరుగులు ఇవ్వడం కొద్దిగా టీమిండియాకి అయితే పెద్ద డిసడ్వాంటేజ్ అయితే మారింది. వరల్డ్ నెంబర్ 1 బౌలరే, కాకపోతే కొంచెం బెటర్గా రాణిస్తే మాత్రమే బాగుంటుంది. బంగ్లాదేశ్తో జరిగే మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా మాత్రం తన పూర్తి స్థాయి లైనప్ లెంత్ అయితే అందుకోవాలని అయితే ఆశిద్దాం.
అదేవిధంగా మన ఫీల్డింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా చెత్తగా అయితే ఉంది గత మ్యాచ్లో. మరి చూసుకుంటే మాత్రం అయితే క్యాచ్లు డ్రాప్ విడవడం కానీ, సింగిల్ వచ్చే కానీ డబుల్ రన్స్ ఇవ్వడం కానీ ఇలా రకరకాల అయితే జరిగాయి. ఫీల్డింగ్లో మాత్రం అయితే టీమిండియా అయితే చాలా అంటే చాలా వరకు అయితే మెరుగుపడాలి. గత మ్యాచ్లో ఏ విధంగా రాణించారో, మరి పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో ఏ విధంగా మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్స్ అన్నీ అధిగమించి పూర్తి స్థాయిలో అయితే బరిలో దిగాలి. ఈ రెండు విషయాల్లో టీమిండియా మాత్రమైతే అధిగమిస్తే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బంగ్లాదేశ్ పైన టీమిండియా అయితే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే యథావిధిగా అయితే ఉంది. బ్యాటింగ్ ఆర్డర్ సేమ్ అదే బ్యాటింగ్ ఆర్డర్ అయితే ఉండే అవకాశం ఉంది. బ్యాటింగ్ ఆర్డర్ ఎటువంటి మార్పు అయితే ఉండకపోవచ్చు. ఓపెనింగ్ పొజిషన్లో అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ భీకరమైన ఫామ్లో ఉన్నారు. అది టీమిండియాకి అడ్వాన్స్. అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ముఖ్యంగా తిలక్ వర్మ మాత్రమైతే ప్రతి మ్యాచ్లో తనదైన స్టైల్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. కీ రోల్ అయితే పోషిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. సూర్యకుమార్ యాదవ్ అయితే గత మ్యాచ్లో డక్అవుట్ అయినాక ప్రజెంట్ ఫామ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. సంజు శాంసన్ కూడా పర్వాలేదు పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. గత మ్యాచ్లో బ్యాటింగ్ చేసే అవకాశం వచ్చినా కానీ పూర్తి స్థాయిలో రాణించలేకపోయాడు. భారీ షాట్కు ఆడడంతోనైతే క్లీన్ బౌల్డ్ అయితే అవ్వడం జరిగింది, మిస్ అయ్యి. అదేవిధంగా హార్దిక్ పాండ్యా తనదైన స్టైల్లో ఆకట్టుకుంటాడు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ. అదేవిధంగా అక్షర్ పటేల్ ఆ బ్యాటింగ్ అండ్ బౌలింగ్లో మంచిగా రాణిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. శివమ్ దుబే మాత్రం అయితే చాలా అంటే చాలా కీ రోల్ పోషించడం జరిగింది పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో. మ్యాచ్ని మొత్తం అయితే మలుపు తిప్పడం జరిగింది. శివమ్ దుబే మరోసారి అయితే ఆకట్టుకుంటే మాత్రం అయితే టీమిండియాకి అయితే తిరిగి ఉండదు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే కుల్దీప్ యాదవ్ కానీ వరుణ్ చక్రవర్తి మాత్రం చాలా అంటే చాలా అక్యురేట్గాను, అదేవిధంగా వికెట్ టేకర్ బౌలర్స్ అయితే వీళ్ళిద్దరైతే ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. వరుణ్ చక్రవర్తి వికెట్లు తీయలేకపోయినా కానీ చాలా అక్యురేట్గా అయితే బౌలింగ్ చేస్తున్నారు. ప్రత్యర్థి బ్యాటర్లు అయితే అడలెత్తించే రేంజ్ అయితే బౌలింగ్ అటాకింగ్ అయితే ఉంది. అతని తోడుగా కుల్దీప్ యాదవ్ సేమ్ అటాకింగ్ ఉంది. అదేవిధంగా వికెట్లు తీయడంలో కూడా సక్సెస్ అవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రాతో కూడా రాణిస్తే మాత్రం అయితే బౌలింగ్ డిపార్ట్మెంట్ అయితే మనకు తిరిగి ఉండదు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ 11లో మాత్రం అయితే చాలా అంటే చాలా బలంగా అయితే మైనస్లు మాత్రం అయితే చాలా అంటే చాలా తక్కువగానే అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఫీల్డింగ్లో కొంచెం బ్యాటింగ్లో మెరుగుపడితే టీమిండియాకి అయితే తిరిగి ఉండదు. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా అయితే స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే ఇరు జట్ల కంటే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు మాత్రం అయితే దాదాపు ఫైనల్ బెర్త్ని అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే టీమిండియా అయితే పాకిస్తాన్ పైన ఒక విజయం అయితే సాధించడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ విషయానికి వచ్చినట్లయితే బంగ్లాదేశ్ ఆడిన తొలి మ్యాచ్లో శ్రీలంక పైన 4 వికెట్ల తేడాతోనే విజయం అయితే అందుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు భారత్తోనైతే తలబడబోతుంది శ్రీలంక. బంగ్లాదేశ్ మాత్రమైతే ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళైతే ఫైనల్ బెర్త్ని అయితే దాదాపు కన్ఫర్మ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఓడిపోయిన జట్టుకు మాత్రమైతే ఫైనల్ చేరకుండా ఇంటి ముఖం పట్టే అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే సాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి దుబాయ్ పిచ్ పైన అయితే జరగబోతుంది. ఇప్పటికే దుబాయ్ పిచ్ గురించి మనకు తెలిసిన విషయం, స్లో పిచ్ స్పిన్నర్లకైతే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నది తెలిసిన విషయమే. కాకపోతే పిచ్ పైన చూసుకుంటా మాత్రం అయితే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారుతుంది. ఫస్ట్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా కానీ సెకండ్ ఇన్నింగ్స్ బ్యాటింగ్ చేసినా కానీ అటు బౌలింగ్తో పాటు బ్యాటింగ్ కూడా సహకరించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. కాకపోతే మెజార్టీగా చూసుకుంటా మాత్రమైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో చూసుకుంటే బౌలింగ్కి అయితే ఎక్కువ సహకరించే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి కొద్దిగా బ్యాటింగ్ కూడా అనుకూలంగా ఉండబోతుంది. అప్పుడు పడే ప్రభావం కూడా ఉంటుంది కాబట్టి అప్పుడు బ్యాటింగ్ కొంచెం సహకరించే అవకాశం అయితే కనిపిస్తుంది. టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం బంగ్లాదేశ్తో జరగబోయే మ్యాచ్లో టీమిండియా గెలిచి ఫైనల్ బెర్త్ను దాదాపు కన్ఫర్మ్ చేసుకుంటుందా లేదా అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా యొక్క బలాలు, బలహీనతలు, అదేవిధంగా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ఇంకా ప్లేయింగ్ 11 ఏమైనా చేంజెస్ ఏమైనా అప్డేట్ రాగానే మాత్రమైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.